Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పోర్ట్ స్మగ్లర్లపై పవన్ పంజా. Janasena అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారు తను ఏదైతే అధికారంలోకి వచ్చారో వచ్చిన దగ్గర నుంచి కూడా నిరంతరం ప్రజలు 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 అన్నట్లుగా ఆయన యొక్క పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. సో నిన్న కాకినాడ పోర్టులో ఏం జరిగింది అనే దాన్ని విశ్లేషించబోయే ముందుగా pawan kalyan గారి పరిపాలనా తీరుపైన మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Janasena అధినేత pawan kalyan గారు నిన్న ఆకస్మికంగా కాకినాడ పోర్టుకి వెళ్ళడం జరిగింది. సో దేనికి సంబంధించిన వ్యవహారం మీకు తెలిసే ఉంటుంది. ఏదైతే pawan kalyan గారు వారాహి యాత్ర చేపట్టారో ఆ వారాహి యాత్ర సందర్భంగా ఆయన అనేక రకాలైన సంచలన వ్యాఖ్యలు ఇదే కాకినాడలో ఉండంగా ఆయన చేశారు. ప్రధానంగా ఏంటి అంటే మహిళలు మహిళలకు సంబంధించి ముప్పై వేల మంది మిస్సింగ్ కేసు, అది కూడా ఎట్లాగూ ఎన్సీఆర్బి ఇచ్చిన నివేదిక ప్రకారంగా. దాని తర్వాత పేదవాడు పట్టుమని కడుపు నింపుకునేది ఏదైతే ఆ రేషన్ పథకం, ఆ రేషన్ బియ్యం వస్తే చూసారు, ఆ పథకం ద్వారా ఆ రేషన్ బియ్యాన్ని దాన్ని కూడా పందికొక్కుల్లాగా కొంతమంది అది రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని పదవులను అడ్డం పెట్టుకుని మెక్కేస్తున్నారు అని చెప్పేసి pawan kalyan గారే ఆరోపణలు చేశారు. సో దాని తర్వాత కూటమి అధికారంలోకి వచ్చింది కదా, వచ్చిన తర్వాత ఏం చేశారు, ఆ సివిల్ సప్లైస్ మినిస్టర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఆయన ఏదైతే ఆ కాకినాడ పోర్టుకు వెళ్ళటం, అక్కడ ఏదైతే గోడౌన్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆయన తనిఖీ చేయటం, ఈ క్రమంలో కొన్ని వేల టన్నుల బియ్యం అనేది దొరకటం ఇంతవరకు బాగానే ఉంది. మరి దాని తర్వాత ఎవరు ఒత్తిళ్లు ఉన్నాయో ఏంటో తెలియదు కానీ ఆ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ అలాగే ఉండిపోయింది. అప్పటికి మీరు గుర్తుంటే నేను ఇప్పుడు మెగా డిబేట్ అనే కార్యక్రమం మనం రోజు చేస్తాం కదా, ఆ కార్యక్రమంలో జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ బ్యాకే మనం చేసాం రెండు టాపిక్ల మీద. ఒకటి ఏదైతే ఈ ఎఫ్బిఐ పైన, రెండవది రేషన్ బియ్యం పైన. సో మనం చేసిన ముప్పై ఆరు గంటల్లోనే pawan kalyan గారు కాకినాడ పోర్టుకు వెళ్ళారు అంటే ఇది శుభపరిణామం. అంటే మనం చేసాం కాబట్టి ఆయన చూసి వెళ్ళారన్న కాదు నా ఉద్దేశం. అక్కడ ఏంటి అంటే మనం ఏదైతే టాపిక్ మనం అనుకున్నామో ప్రజలకు సంబంధించిన అంశం అని, అదే సమయంలో ఈయన స్పందించడం అనేది కూడా ప్రజలకు శుభపరిణామం. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ పేదవాడికి అందవలసిన దాన్ని కూడా పందికొక్కలాగా మేసేస్తుంటే ఇంకేం చెప్పాలి? పోనీ ఈరోజు కూడా మనం డిబేట్ చేసాం, ఆ డిబేట్లో కూడా అనేక రకాలైన వాస్తవాలు ఏంటి అంటే ఇప్పుడు కాదు అన్న నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం తెచ్చినప్పటి నుంచి కూడా ఈ విధంగా అక్రమ రవాణా జరుగుతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడ్డారు. సో ఈ తరుణంలో ఇక్కడ ఏదైతే కాకినాడ వేదికగా చేసుకున్న ఆ పోర్టులో అక్రమాలు, అవినీతి మామూలుగా కాదు. చివరికి డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారు హఠాత్తుగా వెళ్ళేసరికి కంగారు పడ్డారు అధికారులు కూడా, ఇదేంటి నేను చెప్పకుండా వచ్చేసాడు అనే విధంగా. అయితే ఆయన నేను అక్కడికి వెళ్ళాలి, ఈ సముద్రంలోకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చూడాలి అని అంటే అక్కడ ఒక షిప్ ఉంది, ఆ షిప్ దగ్గరికి వెళ్ళాలి అంటే లేదు సార్ మనం అక్కడికి వెళ్ళలేం, ఇప్పుడు అలలు ఎక్కువగా వచ్చేస్తాయి, అది ఇది ఏవేవో వంకలు చెప్పి తప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. pawan kalyan గారు సామాన్యులా? ఆయన ఏమైనా ఆషామాషి వ్యక్తా? ఆయన అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారు అంటే ఆ వ్యక్తిని టాప్ టు బాటమ్ ఒకసారి చూస్తే చాలు, అతను ఎటువంటి వ్యక్తి, దాని గురించి ఏంటి అనేది ఆయనకు ఒక అవగాహన ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక ఐడియా ఉంటుంది. ఆయన కొంచెం లోతుగా అనమాట. సో వీళ్ళు అధికారులు చెబుతున్నారు కదా చెప్పని ఏం చేసి మొత్తం చెప్పనిచ్చి లేదు ఇట్లాగే చేయాలి అని చెప్పేసి ఆయన అక్కడికి వెళ్ళటం, అక్కడేమో చిన్న చిన్న పడవల్లో కూడా వెళ్ళిపోయి ఏవో సప్లై చేస్తున్నట్టు ఏదో చేస్తున్నారని కాదు అక్కడ ఆ విధంగా చేస్తుంటే ఈయన ఎందుకు ఆపుతున్నారు అనేది ఆయనకు అనుమానం వస్తుంది. సో ఆ విధంగా pawan kalyan గారిని ఆపే ప్రయత్నం, ఆయనేమో కొంచెం మొండిగా వెళ్ళటం, ఆ పోర్టుకు సంబంధించిన సీఈఓ ఎవరు అతను తీసుకురండి, ఆ పడవని సీజ్ చేయండి, ఇలా అనేక రకాలైన అంశాలు. ముందు ప్రధానంగా ఏంటి అంటే రేషన్ బియ్యం అక్రమ తరలింపు అనేది చాలా చిన్న విషయమే, అంతకంటే పెద్ద పెద్ద విషయాలు ఉన్నాయి. అవేంటి అంటే ప్రధానంగా దేశ రక్షణ. మామూలుగా మన భారతదేశానికి చుట్టూ ఉన్నది ఏంటంటే నీరే, సముద్రమే కదా. మరి ఆ సముద్రం నుంచే కదా ఏదైనా సరే రావాలంటే ఈజీగా విదేశాల నుంచి ఎవరైనా చొరబడాలన్నా ఇంకేదైనా దిగుమతి చేసుకోవాలి అన్నా ఆ సముద్ర ద్వారం ద్వారానే రావాల్సి ఉంది. మరి ఆ విధంగా కాకినాడ పోర్టు సముద్ర తీరం అయి ఉన్నప్పుడు ఆ పోర్టుకు సంబంధించింది అసలు రక్షణ ఎక్కడుంది? పట్టుమని పదహారు మంది ఉన్నారంట అక్కడ సెక్యూరిటీకి. రోజుకి వెయ్యి నుంచి పదకొండు వందల లారీలు వెళ్తాయంట. పదకొండు వందల లారీలు వెళ్తున్నప్పుడు పదహారు మంది అక్కడ సెక్యూరిటీకి ఉన్నారంటే ఏం చేస్తారు? అందుకని pawan kalyan గారు ప్రశ్నించారు. ఇది ఒక్కటే కాదు, గంజాయి, డ్రగ్స్ స్మగ్లింగ్ విపరీతంగా జరిగిపోతా ఉంది. పోనీ ఆర్డీఎక్స్ ఎవరైనా తీసుకుని వస్తే ఎవరు బాధ్యులు? ఇప్పుడు ఉగ్రవాదులు ఎవరైనా చొరబడితే సముద్ర తీరం ద్వారా రావచ్చు. సో సరైన ప్రొటెక్షన్ లేదు కదా అక్కడ అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తపరిచాడు. సో ఇదంతా కూడా మార్చేయాలి ఖచ్చితంగా. pawan kalyan గారు ఒక కంకణం కట్టుకొని ఉన్నారు. మామూలుగా సమాజంలో ఈ యొక్క దుష్ట శక్తులు కావచ్చు, అవినీతి పరులు కావచ్చు, వాళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేయవలసిన అవసరం ఉంది అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. అదొక్కటే కాదండోయ్, ఇక్కడ సొంత పార్టీ నేతలనైనా సరే ఉపేక్షించేదే లేదన్నారు. ఇది గమనించవలసిన అంశం. సాధారణంగా వాళ్ళు వీళ్ళు అని అంటే అది వేరే విషయం, కానీ సొంత పార్టీ నేతలనైనా వదలను అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చాలా బాధ్యతాయుతంగా పనిచేయాలి. ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశం, ప్రజలు ఎందుకని గెలిపించారు, మనం ప్రజలకు సమాధానం చెప్పాలి. మీరు గమనిస్తే నిన్న ప్రెస్ మీట్లో కావచ్చు, లేకపోతే ఆ వీడియో షూట్ చేస్తున్నప్పుడు కావచ్చు, ఆయన పదే పదే అధికారులతో చెప్తున్నాడు, నేను ప్రజల ముందుకు తీసుకెళ్తానంటున్నారు. ఎంతకుముందు గతంలో ఎవరైనా ఏ ఒక్క నాయకుడన్నా ఇలా మాట్లాడారా? ప్రజల ముందుకు ఎందుకు తీసుకెళ్లాలంటున్నారు? ప్రజలకు జవాబుదారుడైన ఈయన కాదు, ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రజాక్షేత్రంలో ఎన్నికలు అనేవి జరిగినప్పుడు ఆ ఎన్నికల ద్వారా ప్రజలు బలపరిచిన వ్యక్తి గెలిచినప్పుడు సమాధానం చెప్పవలసింది ఎవరికి? ప్రజలకే.
ఒక్క pawan kalyan గారే ఇప్పటికి అదే మాట మీద ఉంటున్నారు. నేను ప్రజలకు సమాధానం చెప్పాలి, ప్రజలకు నేను హామీలు ఇచ్చి వచ్చాను, హామీలు అంటే మళ్ళీ సూపర్ సిక్స్ అనుకున్నాను. అట్లా కాదు, ఏదైనా సరే మంచి పరిపాలన అందిస్తామని. పరిపాలన అంటే పథకాలు ఒకటే కాదు కదా, భద్రత, అలాగే మన సహజ వనరులు కొల్లగొట్టకుండా కాపాడుకోవాలి, వాటన్నింటినీ కూడా అవినీతి లేని సమాజాన్ని తీసుకురావాలి, అలాగే యువతకు మంచి భవిష్యత్తునివ్వాలి. ఇవన్నీ కూడా ఆయన ప్రజలకి చెప్పారు కాబట్టి, ప్రజలు కూడా ఆయన నమ్మారు కాబట్టి, ఆ విధంగా గెలిపించారు కాబట్టి నేను సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలని పదే పదే అంటున్నారు. సో గతంలో ఏ రాజకీయ నాయకుడైనా సరే గెలిచిన తర్వాత ఈ విధంగా నేను ప్రజలకు సమాధానం చెప్పాలి అనేది ఉందా? ఎవరైనా కామన్ మ్యాన్ ఎలాండి తర్వాత రండి. మీరు గమనిస్తే కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంత ఇంతెందుకు కౌన్సిలర్లు, వీళ్ళు వీళ్ళు ఏ విధంగా మాట్లాడతారండి? ఎవరైనా సరే ఒక పదవిలోకి రాగానే ఎవరైనా వెళ్తే తర్వాత రా, రేపురా, ఎంత కేర్లెస్గా ఉంటారు. pawan kalyan గారు డిప్యూటీ సీఎం అండి, ఆయన వెళ్తూ ఉంటే ఏ సామాన్యుడైనా ఒక సమస్య ఉంది అని చెప్పేసి ప్లకార్డు పట్టుకుంటే చాలా చూస్తే ఇమీడియట్గా ఆపేస్తున్నాడు ఆయన. అట్లాంటి నాయకుడు కావాలి వాళ్ళ. అంతేగాని కులాన్ని చూసో, పార్టీని చూసో, ప్రాంతాన్ని చూసో, ఇంకొకటి చూసో, ఇంకొకటి చూసో, డబ్బుని చూసో రండి అని అంటాం, లేకపోతే సామాన్యుడైతే తర్వాత రా అంటాం. ఇట్లాంటి ఆయన దగ్గర నడవు. ఆయన ఏదైనా సరే చాలా కమిట్మెంట్ ఉన్న నాయకుడు. మీరు కనుక గమనిస్తే ఒకే ఒక్కటి సినిమా అని ఒకటి ఉంది అర్జున్ది. ఆ సినిమాలో ఒకరోజు ముఖ్యమంత్రిగా చేస్తాడు ఆయన. ఏ విధంగా చేస్తాడు? అది సినిమా కాబట్టి, కానీ ప్రజలకు బాగా కనెక్ట్ అయింది కదా ముఖ్యమంత్రి అలా ఉండాలనేది. సో pawan kalyan గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా కానీ ఏ అంశమైనా సరే ఇమీడియట్గా స్పందించడం, దానిపైన ప్రెస్ మీట్ పెట్టడం, ప్రజలకు సమాధానం చెప్పడం, ఏం జరుగుతుందో తెలియజెప్పడం, ఇది ఒక బాధ్యత గల నాయకుడిగా వ్యవహరించ వ్యవహరించే విధానం. కాబట్టి ఒక విధంగా చెప్పాలి అంటే భవిష్యత్తులో రాజకీయ చరిత్రనే మార్చే సత్తా ఉన్న నాయకుడు ఒక pawan kalyan గారేనే బహుశా. సో అదే కనుక జరిగితే మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ చాలా గర్వంగా తలెత్తుకొని తిరుగుతూ ఉంటారు. అది దేశవ్యాప్తంగా కూడా చాలా ప్రభావం చూస్తుంది. మీరు ఆల్రెడీ గమనించి ఉంటారు, pawan kalyan గారు డిప్యూటీ సీఎం పట్టుమని ఐదు నెలలు అవలా, ఇప్పటికే పక్క రాష్ట్రాల్లో కూడా ఆయన ఇమేజ్ ఎలా పెరిగిపోయిందో చూడండి. పెద్ద పెద్ద రియాలిటీ షోల్లో కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి, ఒక హీరో డిప్యూటీ సీఎంగా ఏ రాష్ట్రానికి ఉన్నారు, ఆయన పేరేంటని అట్లా. సో ఆ విధంగా pawan kalyan గారి చరిష్మా అంటే ఇప్పుడు నేను క్వశ్చన్ వచ్చిందని కాదు, ఆయన ప్రభావం చూసారా? మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఏ విధంగా చూపించిందో, నేషనల్ మీడియా వాళ్ళు ఏ విధంగా చూపిస్తున్నారు, మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుకొచ్చారు, ప్రజలకు సంబంధించింది కదా. సో అటువంటి నాయకులు ప్రతి ఒక్కరికి కావాలి.
సో ఇప్పుడు స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన అయితే పవన్ పంజా పడింది అనడంలో ఎటువంటి తిరుగులేదు. ఏ ఒక్కరిని వదిలిపెట్టను, అది సొంత వాళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే అని చెప్పేసి అయితే నేను చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే కాదండి, భారతదేశానికి ముప్పు ఉంటుంది పోర్ట్లు అలా ఉంటే అని చెప్పేసి అన్నారు. మరి దీనిపైన కేంద్ర హోంశాఖ వాళ్ళు కూడా లేఖ రాస్తారు, అమిత్ షా గారికి లేఖ రాస్తారన్నారు. మరి చూద్దాం ఎప్పుడు రాస్తారు ఏంటి అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోర్ట్లో స్మగ్లర్లపై పవన్ పంజా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.